ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క జనవరి 2026 సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం 12 రాశుల్లో కూడా రోజుకి 1 డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో 30 డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు 60 ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి, దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలు, ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం, అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, పౌష్యమ, అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి 14వ తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ 6 నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలో వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయం. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా 14వ తారీఖున బుధవారము బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో స్వామివారు సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు. ఆయన అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం 8ంటికని చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట 14వ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారికి మోక్షప్రాప్తి స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి మరి మిట్ట మధ్యాహ్నం అపరాహ్నం కూడా దాటిపోయి వెళ్ళిపోయింది కాబట్టి మనకి దాదాపుగా 8 గంటల సమయం ఉంటుంది ఈ యొక్క పుణ్యకాలము. కాబట్టి ఈ 14వ తారీఖున సాయంకాలం పూట కాస్త ఈశ్వరారాధన లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం వలన ఆ యొక్క పుణ్య ఫలితం నార్మల్గా మనకి లభిస్తుంది. అయితే మనకి 15వ తేదీన మకర సంక్రాంతి అంటారు. 14వ తేదీన భోగి జరుగుతుంది, 15వ తేదీన మకర సంక్రాంతి జరుపుకోవాలి. మకర సంక్రాంతి మరి ఉదయం పూట సూర్యోదయం తర్వాత కొన్ని గంటల తర్వాత వీరు ఈ యొక్క పితృ కార్యక్రమాలు చేసుకునేటటువంటి అర్హత కలుగుతుంది మధ్యాహ్నము అపరాహ్న సమయంలో వరకు కూడా. కాబట్టి మధ్యాహ్నం 11 నుంచి 2-3 వరకు కూడా 15వ తారీఖున ఈ పుణ్యకాల ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్య సంక్రమణం సందర్భంగా ఎవరైనా పితృపుణ్యకార్యాలు చేసుకోవచ్చు. అలాగే మనకి కనుమ 16వ తేదీకి అయిపోయింది. 14, 15 తేదీ భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ. కాబట్టి ఈ మూడు పండుగలు కూడా విశేషంగా జరుపుకోవాలి. ముఖ్యంగా ఈ మకర సంక్రమణం జరిగేటటువంటి సూర్య భగవానుడికి మనము సంక్రాంతి పురుషుడు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. ఈ సంక్రాంతి పురుషుడు యొక్క విశేషాన్ని మనం ఒక్క నిమిషం తెలుసుకోగలిగితే గనక ఆయన వాహన వాహనారూఢుడై, అంటే వ్యాఘ్రము యొక్క వాహనారూఢుడై మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీని యొక్క ఫలితము అట్లాగే మకర సంక్రమణ పురుషుడు మందాకిని నామధేయుడు ఒకటచే పాలకులకి అంటే రాజకీయ నాయకులకి, రాజులకి క్షేమము, అధికార దర్పము బాగా వృద్ధి చెందుతుంది. ఆయన కుంకుమతే స్నానం చేయటం వలన శుభము కలుగుతుంది. లోకాన యజ్ఞ యాగాది క్రతువులు బాగా పెరుగుతాయి. అలాగే వారు ధరించినటువంటి పీతవర్ణ వస్త్రధారణ మరియు కుంకుమ లేపనం పూసుకోవటము, మాలతీ పుష్పమాల ధారణ, చిరుగజ్జల ధారణ, వెండి పాత్రలో పాయస భక్షణం, కదలీఫల ధారణ, వ్యాఘ్ర వాహనారూఢుడై బింధిపాలమును ఆయుధం ధరించి రక్తవర్ణ ఛత్రధారణతో ఖడ్గధారి అయి క్రోధముఖముతో కౌమార వయస్సుతో భూతగణముతో పరివేష్టితుడై దక్షిణ దిశా ప్రయాణం, కొంతమంది ఉత్తర ప్రయాణ దిశ అని చెప్పారు. కాబట్టి దక్షిణ దేశములకి సుభిక్షము, ఉత్తర గమనం చేయడం ద్వారా వారికి కొంచెం అరిష్టము కలుగుతుంది. మధ్యవృష్టి, పాడి పంటలు వృద్ధి చెందుట, క్రోధముతో గర్వముతో గొడవలు పెరుగుట, పాలకులకి అధికార భయములు పెరుగుట, నలుపు రంగు ధాన్యములకు పశు సంపదకు ధరలు పెరుగుట, ఈశాన్య దేశస్థులకి ఇబ్బందులు కలుగుట, అంటే మన యొక్క బంగ్లాదేశ్ కావచ్చు, చైనా లాంటి దేశాలు కావచ్చు, మన దేశంలో కూడా కొన్ని ఈశాన్య ప్రాంతాల్లో నేపాల్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ ఇబ్బందులు కలుగుతాయి. బంగారము, ప్రత్తి, కుసుములు, సుగంధ ద్రవ్యములు, పట్టు వస్త్రాలకి, లోహములకి, విద్యుత్తు మరియు వైద్య ఉపయోగ ఔషధులకి ధరలు పెరుగుట జరుగుతుంది. కాబట్టి ఈ మకర సంక్రాంతి పురుషుడు పట్టినటువంటి ఆయుధము, ఆయన ప్రయాణం చేసేటటువంటి గమన విశేషము, అట్లాగే వారు అధిరోహించినటువంటి వాహనము, వీటి వలన ఏదైనా కొన్ని సుభిక్షాలు, కొన్ని దుర్భిక్షాలు జరుగుతాయి. కాబట్టి సంక్రాంతి పురుషుడిగా ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి అంశాలలో, అట్లాగే విష్ణుమూర్తి స్వరూపుడిగా భావించేటటువంటి సాక్షాత్తు మరి జీవులందరికీ కూడా ప్రాణాధారమైనటువంటి ఆ సూర్య భగవానుడిని ఈ నెల రోజులు కూడా చక్కగా అందరము ఆదిత్య హృదయ స్తోత్రంతో చక్కగా ఆయన పఠిస్తూ ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చేయటం చాలా విశేషము. ఎందుకంటే మనకి 4 గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఈ యొక్క మకర రాశిలో సంచరిస్తూ ఉంటాయి. దాదాపుగా 30 రోజులు అంటే 14వ తేదీ నుండి మరలా ఫిబ్రవరి 14 వరకు రవి ఈ యొక్క సింహ మకర రాశిలో ఉంటాడు. అట్లాగే కుజ భగవానుడు ఫిబ్రవరి 23 వరకు కూడా అక్కడే ఉంటాడు. అట్లాగే బుధగ్రహము ఫిబ్రవరి 3 వరకు ఉంటుంది. తర్వాత ఆయన కుంభరాశిలోకి మారతాడు. అట్లాగే శుక్రుడు ఫిబ్రవరి 6 వరకు కూడా ఈ మకర రాశిలో ఈ 4 గ్రహాలు కలిసి ఉండటం మరి ఎన్నో రకాలైనటువంటి ప్రపంచానికి ఇబ్బందులు కలుగుతాయి. ఈ చతుర్గ్రహ కూటమి అంటే 4 గ్రహాలు కలిసి ఉండటం వలన ఆర్థికపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాలు కావచ్చు, కుటుంబ బంధుమిత్రాదుల యొక్క సమస్యలు కావచ్చు, ఇట్లా మన లౌకిక ప్రపంచంలో అయితే ప్రపంచపరంగా అయితే గనక కొన్ని దుర్భిక్షాలు, కొన్ని అపశకునాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి యుద్ధ భయాలు, ప్రమాదాలు, సునామీలు, జలగండాలు, ఇలాంటివి ఎన్నో రకాల ప్రమాదాలు చెప్పుకుంటూ పోతే పంచభూతాలు ఆగ్రహించేటటువంటి సమయము. కాబట్టి ఆ నాలుగు గ్రహాల నుంచి వచ్చేటటువంటి కిరణాలు పంచభూతాలతో నిక్షిప్తమై భూప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జీవరాశులకి కీడు కలుగు చేస్తుంది. కాబట్టి మరి మనందరము కూడా ఆ విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటూ ప్రపంచము సుభిక్షంగా ఉండాలని కోరుకుందాము. మరి మేషాది ద్వాదశి రాశి పర్యంతం కూడా మిగతా ఏ ఏ రాశుల వారికి మరి ఈ నెల రోజులు కూడా సూర్య సంక్రమణం అంటాం మనము, దీన్నే మకర సంక్రమణం. ప్రతి నెల మనం చెప్పుకునేటటువంటి సంక్రమణ విశేషాలలో ముఖ్యంగా రవి, కుజ, బుధ, శుక్రులు ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా అత్యంత పరిగణనలోకి తీసుకోవాలి. శని, గురు, శని మహానుభావుడు, శని భగవానుడు ఈ నెల జనవరి 20 నుంచి కూడా సొంత నక్షత్రంలో మరి మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు ఆల్రెడీ ఆయన. అట్లాగే గురు మహానుభావుడు వక్రించి మిథున రాశిలో ఉన్నాడు సొంత నక్షత్రంలో. కేతువు సింహరాశిలో పుబ్బా నక్షత్రంలో ఉన్నాడు. రాహువు చూస్తే కుంభరాశిలో సొంత నక్షత్రమైన శతభిషలో ఉన్నాడు. కాబట్టి ఈ గ్రహాలన్నీ కూడా ఏ విధమైనటువంటి చర్యల్ని మనకి ప్రసాదిస్తాయి, ఏ ఏ రాశుల వారికి ఈ చతుర్గ్రహ కూటమి మిగతా గ్రహాల యొక్క పరిపాలన పరంగా వారు ఇచ్చేటటువంటి కారకత్వాల పరంగా మన నిత్య జీవితంలో మనకు కలిగేటటువంటి ఈవెంట్స్, అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం, అన్యోన్య దాంపత్యము, ప్రయాణాలు, అట్లాగే సిరి సంపదలు, వస్తు వాహనాదులు, ప్రమాదాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి తగవులు, కొట్లాటలు, ఎడబాటులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా మనకి నిత్య జీవితంలో ఎంతో మంది ఎన్నో రకాల ఈవెంట్స్ని అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా గ్రహస్థితి మాత్రమే తెలియజేస్తుంది. కాబట్టి మనందరము కూడా ఇలా మేము చెప్పటం మీరు వింటము అంటే అంత ఈజీ కాదండి. ఇవన్నీ కూడా గ్రహాలతో మేము మాట్లాడుతూ మీరు వింటున్నట్టుగా భావించాలి. గ్రహాలు మా చేత మీకు చెప్పిస్తూ ఉంటాయని భావించాలి. కాబట్టి ఈ యొక్క ఈ నెల జనవరి 18వ తేదీన ఆదివారం అమావాస్య కావటము, అట్లాగే చంద్రుడు కూడా ఈ నాలుగు గ్రహాలతో మకర రాశిలో ప్రయాణం చేయటం, పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రయాణం చేస్తూ చతుర్గ్రహ కూటమి కాస్త ఆదివారం అమావాస్య రోజున పంచగ్రహ కూటమి అవ్వటం అంత మంచిది కాదు. కాబట్టి కొన్ని రాసుల వారికి నేను చెప్పినప్పుడు ఆ రాసుల్లో ఏ ఏ రాసుల వారికి ఈ పంచగ్రహ కూటమి వలన సమస్యలు కలుగుతాయి, వారు ఏ విధమైనటువంటి పరిహారం ఆచరించాలి, ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఆదివారం అమావాస్య కావటం, మరి ప్రతి నెల మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠమునందు మరి సర్వమానవాళి శ్రేయస్సు కోసము ఎవరికైనా సరే గ్రహస్థితి రీత్యా ఇబ్బందులు కలిగితే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క సమక్షంలో నేను ప్రత్యేకించి కూర్చొని మరి నవగ్రహ నక్షత్ర హోమాన్ని చేస్తూ ఉంటాను. ఈసారి ప్రత్యేకించి ప్రపంచ మానవాళి కోసము ఎవరికైనా సరే కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి కొన్ని రాసుల వారి కోసము ప్రత్యేకించి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క హోమాన్ని చేయాలని నిశ్చయించుకున్నాను. కాబట్టి ఈ నెల జనవరి 18వ తేదీన మరి ఆదివారం అమావాస్య రోజు మనందరికీ కూడా భవిష్యత్తులో శుభం జరగడానికి ఈ యొక్క లక్ష్మీ నరసింహ హోమంలో పాల్గొనదలిచిన వారు మరి పీఠానికి ఫోన్ చేసి మీరు కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నులై చక్కగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ మరి మేషాది ద్వాదశ రాశి పర్యంతం ఏ విధంగా మనకి ఈ నెల గోచారం ఉంటుందో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. కుంభరాశి వారికి ఈ జనవరి మాసంలో 14వ తేదీ నుండి ఫిబ్రవరి 13వ తేదీ వరకు కూడా మకర రాశి 12వ రాశిలో ఆత్మకారకుడు, జీవకారకుడు, ఆరోగ్యకారకుడు, ఉద్యోగకారకత్వాన్ని కలిగినటువంటి సూర్య భగవానుడు 12వ స్థానంలో ఉండటం ఒక రకంగా చెప్పాలంటే మంచిది కాదు. అంటే వీటన్నిటి మీద కూడా ప్రతికూల పరిస్థితులు కనిపిస్తాయి. ఉద్యోగంలో మార్పులు కావచ్చు, వ్యాపారంలో నష్టాలు కావచ్చు, తండ్రి యొక్క అనారోగ్యరీత్యా హాస్పిటలైజేషన్ కావచ్చు, వీరికి ఏదైనా సెల్ఫ్గా పాదాల పరంగా అనారోగ్యం, మోచిప్పల నుంచి పాదాల పరంగా ఏదో ఒక అనారోగ్య సమస్య కలగచ్చు. ఏదైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి అంటే వీరికి ఉన్నటువంటి ఏదైనా ఒక గృహాన్ని, ఒక భూమిని అమ్మేటటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ జోక్యం ద్వారా గవర్నమెంట్ కొంత చలానాలు కట్టాల్సిన ఆర్థిక నష్టం కలగచ్చు. అన్నదమ్ముల మధ్య మాట మాట విద్వేషణకరమైనటువంటి సంభాషణలు, మీకు ఉన్నటువంటి ఆస్తులు పాస్తులు అమ్ముకునే విషయంలో కోర్టు దాకా వెళ్లాల్సిన అవసరము, ఒక్కోసారి అది కొట్లాడిన పరిస్థితుల ద్వారా జైలుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీరు ప్రయాణాల యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కొత్త ప్రదేశాలు చూడాలి, కొత్తగా వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా కూడా కొంత ఆర్థిక ధన నష్టం మీకు కలుగుతోంది. మానసికంగా ఏదో ఇబ్బంది, వెళ్ళేటప్పుడు కూడా ప్రయాణపరంగా ఏదన్నా జరుగుతుందేమో అని చెప్పి ఒక అంతర్గత భయం మిమ్మల్ని. పైకి మాత్రం ఘనంగా ఉంటారు, లోపల చాలా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వారికి రాహుకేతువుల యొక్క కాలసర్పయోగ దోషం అనేటటువంటిది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది కాబట్టి భయం అనేది కంపల్సరీ మీకు ఉంటుంది. అట్లాగే వీరికి ద్వితీయంలో ఉన్నటువంటి శని భగవానుడు ఆర్థికంగా పెట్టిన పెట్టుబడులకి తగ్గట్టుగా లాభం రాకపోగా నష్టాన్ని కలుగజేసే పరిస్థితి. ఏలినాటి శని ప్రభావం తీవ్రత ఈ జనవరి 20 తర్వాత ప్రారంభం. పంచమంలో ఉన్నటువంటి గురు భగవానుడు ఆయన యొక్క దృష్టి కొంతవరకు పడటం ద్వారా వీరు ఆర్థికంగా నిలబడతారు. ఫ్రెండ్స్ వలన మోసపోకుండా వారితో మాట్లాడిన ప్రతి చర్చ కూడా వీరికి అనుకూలవంతమై ఫ్రెండ్స్ వలన కూడా ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు అంతా వీరికి. అట్లాగే కోర్టు వ్యవహారాల యందు వీరికి లాభం సిద్ధించే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ 12వ స్థానంలో రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు అంటే అటు ధనపరంగా లేకపోతే సంతానపరంగా ఆకస్మికంగా ఉద్యోగంలో ఏదైనా పోవటము, ఉద్యోగం ద్వారా కొన్ని ఇబ్బందులు పడటము, వీరికి వస్తున్నటువంటి ఉద్యోగం వేరే వాళ్ళకి వెళ్ళిపోవటము, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులకి చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గటము, అట్లాగే వ్యాపారంలో ఎవరైనా సరే పెట్టుబడులు పెట్టుంటే కనుక వారికి తప్పకుండా నష్టాలు కలిగే అవకాశము, భార్యాభర్తల మధ్య అవసరం లేనటువంటి అంటే స్త్రీకైతే పురుషుడి వలన, పురుషుడికైతే స్త్రీ వలన ఏదైనా వారికి ఉన్నటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ వలన వీరికి ఏదైనా ఇబ్బందులు కలిగి వీరి మధ్య ఎడబాట్లు, లేనిపోని కోర్టు సమస్యలు కలిగే అవకాశాలు ఎక్కువగానే కుంభరాశి వారికి.
కాబట్టి నిద్రా సౌఖ్యం కూడా వీరికి చాలా తక్కువగా ఉంటుంది. అనుకున్న ప్రతి కార్యక్రమంలో ఆటంకాలు, అట్లాగే అవసరం లేనటువంటి కొన్ని దుర్లక్షణాలు, దుర్వ్యయాలు, కొన్ని అత్యాశలు ఎక్కువ అవడం ద్వారా ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అనేటువంటి పరిస్థితులు కలగటము, కొంతమంది గృహాన్ని అమ్మటము, అంటే భార్య పేరు మీద ఉన్నటువంటిది లేదా భర్త పేరు మీద ఉన్నటువంటి ఆ యొక్క స్థలము, భూమి లేకపోతే ఇల్లు అమ్మటము, దానికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాల్లో వీరికి మధ్యవర్తుల ద్వారా కొంత లాభం వస్తుందనుకుంటే వాళ్ళు మింగేయటము, వీరికి నష్టం రావటము, ఇట్లా కుంభరాశి వారికి మల్టిపుల్గా చాలా ఇబ్బందికరమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలకి సంబంధించిన విషయాలలో వీరికి కొన్ని చేదు అనుభవాలు ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొన్ని మార్పులు చేర్పులు తప్పకుండా కనిపిస్తాయి. ఉన్న ఉద్యోగాలు పోయే అవకాశము, కొంతమందికి ఉద్యోగాల్లో మార్పులు కలిగే అవకాశము కలుగుతోంది. ఏదైనా వేరే విదేశాలకి కాకపోయినా ఉన్నటువంటి దేశంలో కాస్త దూర ప్రాంతానికి బదిలీ అయ్యే అవకాశము, అక్కడ వారికి కొంత సౌకర్యం ఉంటుందనుకుంటే ఆ సౌకర్యంలో కూడా ఎన్నో రకాలైనటువంటి లోటుపాట్లు కలగటం, ఆ సౌకర్యాన్ని వీరే సృష్టించుకోవటం, ఇట్లా మల్టిపుల్గా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి గ్రహస్థితి ఒక గురుబలం తప్ప ఏ గ్రహబలము లేదు. కాబట్టి వీరు తప్పకుండా నవగ్రహాలన్నిటికీ కూడా జపం చేయించుకోండి, లేకపోతే నవగ్రహాలన్నిటికీ కూడా ప్రదక్షిణాలు చేయటం చేసుకోవటం, లేదా మనం ఈ నెల 18 చేసేటటువంటి లక్ష్మీ నరసింహ పాశుపత హోమం నందు మీరు కూడా పాల్గొని మీ యొక్క గోత్రనామాలు సమర్పించి ఆయన యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి గ్రహస్థితిని అనుకూలించేటటువంటి పరిస్థితి మీకు మీరే తెచ్చుకోవాలని మీరు నిర్ణయించుకోవాలి. లేదా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అష్టోత్తరాన్ని నిత్యము చక్కగా ఆయన పాదాల దగ్గర చేయండి. లేకపోతే ప్రశాంతంగా ఏదైతే యోగా నరసింహస్వామి కూర్చుంటారో ఆ విధంగా కూర్చొని ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః అనే మంత్రాన్ని జపించండి. మీకు సర్వదా సుఖము, లాభము, సౌఖ్యము కలుగుతాయి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః.